ఆధునిక ప్రపంచాన్ని నడిపిస్తున్న ఎలక్ట్రానిక్ ఉపకరణాల్లో అత్యంత కీలకమైనది మొబైల్ ఫోన్. కేవలం దూర ప్రాంతంలోని వారితో మాట్లాడుకోవడానికి మాత్రమే కాదు, సకల సేవలను అందిస్తూ మనిషి జీవితంతో పెనవేసుకుంది మొబైల్. అయితే ఇంతటి మేలు చేస్తున్న ఈ ఉపకరణం వల్ల ఒక్కోసారి నష్టం కూడా జరుగుతోంది. కారణం ఫేక్ కాల్స్ పేరుతో జరుగుతున్న మోసాలే. మాయ మాటలు, బెదిరింపులతో ఫోన్లు చేస్తున్న మోసగాళ్లు డబ్బులు కాజేయడం ఇటీవల కాలంలో విపరీతంగా పెరిగిపోయింది. ప్రజల బలహీనత, భయాన్ని ఆసరాగా చేసుకుని మోసగాళ్లు వివిధ రూపాల్లో ప్రజల జేబులు గుల్ల చేస్తున్నారు. మరి ఎందుకు ఈ పరిస్థితి? ఈ మోసాలకు అడ్డుకట్ట పడదా? అంటే ప్రజల స్వీయ అప్రమత్తతే వీటి నివారణలో శ్రీరామరక్ష అంటున్నారు నిపుణులు.
గుర్తు తెలియని నెంబర్ నుంచి ఫోన్ వస్తుంది. ఎత్తితే మీ ఫోన్ నెంబర్ నుంచి చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరుగుతున్నాయి, తాము పోలీసులమని, మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి ఉంటుందని బెదిరిస్తారు. అరెస్టు తప్పాలంటే తాము చెప్పిన ఖాతాకు డబ్బు జమ చేయాలని డిమాండ్ చేస్తారు. ఫోన్ ఎత్తిన వ్యక్తి భయపడి చెప్పినట్లే చేస్తారు. తీరా చూస్తే కేసు ఉండదు, వారు పోలీసులు కాదు. ఇవి ఇటీవల కాలంలో ఫేక్ కాల్స్ రూపంలో జరుగుతున్న మోసాలు. ఇది మచ్చుకు ఒక ఉదాహరణ మాత్రమే. భారత్లో ఇలాంటి మోసాలకు బాధితులుగా మారుతున్న వారు ఇటీవల కాలంలో కోకొల్లలుగా ఉంటున్నారు. ప్రజల భయం, బలహీనతలనే ఆసరాగా చేసుకుంటున్న ఫేక్ కాల్స్ మోసగాళ్లు ప్రజల డబ్బుల్ని కొల్లగొడుతున్నారు. అనేకనేక మాయమాటలు, బెదిరింపులతో బురుడీ కొట్టిస్తూ సులభంగా డబ్బు సంపాదిస్తున్నారు. ఎక్కువగా వేరే రాష్ట్రాల నుంచి లేదా దేశాల నుంచి గుర్తు తెలియని నెంబర్లతో ఫోన్లు చేస్తూ మాయ చేస్తున్నారు. ఫేక్ కాల్స్ ద్వారా జరుగుతున్న మోసాలు అనేక రూపాల్లో ఉంటున్నాయి. మోసానికి పాల్పడేవారు ఎక్కువగా వాడే పదం, మీరు ఫలానా మొత్తంలో డబ్బును, బహుమతిని గెలుచుకున్నారు, కొంత ప్రాసెసింగ్ ఫీజు చెల్లిస్తే చాలు అని అంటారు. వారి మాటలు నమ్మి డబ్బు చెల్లిస్తే అంతే సంగతులు. డబ్బులు రావు, బహుమతి ఉండదు. అసలు ఎవరూ డబ్బులు ఊరికే ఇవ్వరనే విషయాన్ని ప్రజలు గుర్తుంచుకోవాలి. ఇటువంటి ఫోన్ కాల్స్ను నమ్మకుండా వెంటనే ఫోన్ కట్ చేయటం ఉత్తమం. ఇంకోసారి మోసగాళ్లు ఫోన్ చేసి మీరు చెల్లించాల్సిన పన్ను బకాయిలు పెండింగ్లో ఉండిపోయాయని, వెంటనే డబ్బు చెల్లించాల్సిందే అని గట్టిగా దూకుడుగా మాట్లాడతారు. డబ్బులు చెల్లించకుంటే న్యాయపరంగా వెళతామని, చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరిస్తారు. అయితే మనం పన్నులు బకాయి ఉన్నా ప్రభుత్వ సిబ్బంది ఎవరూ బెదిరింపు ధోరణితో మాట్లాడరని ప్రజలు గుర్తించాలి. I T శాఖ కట్టాల్సిన పన్ను వివరాలను లెటర్ రూపంలో నేరుగా ఇంటికి పంపిస్తుంది.
మన మొబైల్కు వచ్చే కొన్ని ఫోన్లు వచ్చిన వెంటనే కట్టయిపోతాయి. వీటికి తిరిగి ఫోన్ చేస్తే మోసగాళ్ల వలలో చిక్కుకున్నట్లే. మోసగాళ్లు మనల్ని అలాగే లైన్లో పెట్టి ఏదో రికార్డును వినిపిస్తూ ఉంటారు. ఆ క్షణంలో మన బ్యాంకు ఖాతా నుంచి డబ్బును ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. అందువల్ల గుర్తు తెలియని నెంబర్ల నుంచి మిస్డ్ కాల్స్ వస్తే తిరిగి కాల్ చేయకపోవడమే ఉత్తమం. ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీల పేరు చెప్పి కూడా ఫేక్ కాల్స్ ద్వారా మోసగాళ్లు నేరాలకు పాల్పడుతున్నారు. మైక్రోసాఫ్ట్ లేదా ఇతర సాఫ్ట్వేర్ కంపెనీ పేరుతో ఫోన్ చేసి మన కంప్యూటర్లలో ప్రమాదకర వైరస్ సోకిందని, దాన్ని సరిచేస్తామని చెప్పి అందులోని సమాచారం అంతా లూటీ చేస్తారు. కొందరు ఫేక్ కాలర్స్ కారు కలిగి ఉన్న వారిని లక్ష్యంగా చేసుకుంటారు. కారు వారంటీ కార్డు గడువు ముగియబోతోందని, దాన్ని పొడిగించే కార్డు తమ దగ్గర ఉందని చెప్పి వెంటనే డౌన్ పేమెంట్ కోసం ఒత్తిడి చేస్తారు. దాన్ని ఎలాగైనా అంటగట్టాలని ప్రయత్నిస్తారు. అందువల్ల వారంటీ కార్డు గురించి తెలుసుకోవాలంటే కారు తయారీ కంపెనీకి గాని లేదా కారు డీలర్షిప్ వారికి గాని ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. ఫేక్ కాల్స్, మాయగాళ్ల మోసాలు ఇంకా అనేక తరహాలో ఉంటాయి. ఫోన్ చేసి చారిటబుల్ ట్రస్టుకు డబ్బు వసూలు చేస్తున్నామని, పెట్టుబడి పెడితే చాలా లాభాలు వస్తాయని, అందుకు క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డు వివరాలు కావాలని అంటారు. వారి మాటలు నమ్మి వివరాలు చెబితే బ్యాంకు ఖాతా ఖాళీ అయినట్లే. క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డు మోసానికి గురైందని, దీనికి సంబంధించి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారని బెదిరించి కూడా వివరాలు సేకరిస్తారు. ఆ తర్వాత ఖాతా నుంచి డబ్బు కొట్టేస్తారు. మరికొందరు మోసగాళ్లు ఫోన్ చేసి నేరుగా విషయం చెప్పకుండా మన ప్రశ్నలను దాటవేస్తూ డొంక తిరుగుడు సమాధానాలు ఇస్తుంటారు. ఏవేవో జవాబులతో మన నుంచి డబ్బు దోచే ప్రయత్నం చేస్తారు. చట్టబద్ధమైన కంపెనీలు, ప్రభుత్వాలు మన సందేహాలకు తప్పక సమాధానమిస్తాయని అంతా గుర్తుంచుకోవాలి. వాట్సాప్ ద్వారా కూడా ఇటీవల మోసాలు పెరిగిపోయాయి. గతంలో మోసపూరిత సందేశాలు ఎస్ఎంఎస్ల ద్వారానే ఎక్కువగా వచ్చాయి. వాట్సాప్లో ఆ సమస్య లేకపోవడంతో ప్రజలు దీన్ని వాడుకోవటం మొదలుపెట్టారు. కానీ ఇటీవల కాలంలో వాట్సాప్లోనూ స్కామ్ కాల్స్, సందేశాలు ఎక్కువైపోయాయి. లాటరీలు, రుణాలు, ఉద్యోగ అవకాశాల పేరిట అంతర్జాతీయ నెంబర్ల నుంచి వాట్సాప్ మెసేజ్లు, ఫోన్ కాల్స్ వస్తున్నాయి. మలేషియా, కెన్యా, వియత్నాం, ఇథియోపియా సహా పలు ఇతర దేశాలకు చెందిన ఐఎస్డీ కోడ్లతో మోసగాళ్లు సందేశాలు పంపుతున్నారు. వాట్సాప్ వీవోఐపీ నెట్వర్క్ ద్వారా పనిచేస్తుంది. అంటే ప్రపంచంలో ఏ దేశం నుంచైనా అదనపు ఛార్జీలు లేకుండానే కాల్ చేయవచ్చు, మెసేజ్ పంపవచ్చు. అందుకే మోసగాళ్లు అంతర్జాతీయ నంబర్ల ద్వారా మోసాలకు పాల్పడుతున్నారు. కాబట్టి తెలియని నంబర్ల నుంచి వాట్సాప్ కాల్స్, మెసేజ్లు వస్తే స్పందించకుండా ఉండటమే మేలు.
ఈ మధ్యకాలంలో వినిపిస్తున్న మరో కొత్త తరహా మోసం డిజిటల్ అరెస్ట్. ఈ మోసాల్లో నేరగాళ్లు తాము పోలీస్, ఈడీ, సీబీఐ, కస్టమ్స్ అధికారులమని ఫోన్ చేస్తారు. తీవ్రమైన నేరాల్లో భాగమయ్యారని చెప్పి భయపెడతారు. మనీ లాండరింగ్, స్మగ్లింగ్, డ్రగ్స్ కేసుల్లో పేరుందని కోర్టు ఆదేశాలతో డిజిటల్ అరెస్టు చేస్తామని అంటారు. ఈ మేరకు స్కైప్ లేదా జూమ్ ద్వారా వీడియో కాల్ చేసి ఎటూ కదలనివ్వకుండా విచారణ జరుపుతున్నట్లు నటిస్తారు. ఫోన్ అందుకున్న వ్యక్తి నమ్మేలా యూనిఫామ్ ధరించి కనిపిస్తారు. వెనకాల పోలీసులు, ఇతర దర్యాప్తు సంస్థల లోగోలు కనిపిస్తాయి. విచారణ చాలా రహస్యంగా జరగాలని, బయట వారికి చెబితే శిక్ష మరింత పెరుగుతుందని భయపెడతారు. విచారణలో భాగంగా బ్యాంకు ఖాతా వివరాలు తీసుకుని డబ్బులు తీసుకున్న తర్వాత ఫోన్ కట్ చేస్తారు. లేదా ఈ కేసు నుంచి బయటపడాలంటే డబ్బులు ఇవ్వాల్సి ఉంటుందని చెబుతారు. అందిన కాడికి దోచుకుని ఫోన్ కట్ చేస్తారు.
స్కైప్ కాల్లో వస్తారు, యూనిఫామ్లో ఉండే పోలీస్ ఆఫీసర్ వస్తాడు. అతను మీరు ఈ నేరాలకు పాల్పడినట్టు అతనే చెప్తాడనమాట. వీళ్ళని భయపెట్టడం జరుగుతుంది. దీనిలో డబ్బులు పోగొట్టుకుంటున్నారు. మేము చాలా వరకు మేము రెగ్యులర్గా దీని మీద అవగాహన కార్యక్రమాలు కల్పిస్తూనే ఉన్నాము. ఆడియో, వీడియో ద్వారా, మీడియా ద్వారా, తర్వాత కొన్ని గేటెడ్ కమ్యూనిటీస్కి వెళ్ళి, తర్వాత ఇతరట్ల బిజినెస్ కమ్యూనిటీస్కు, ఇతరట్ల ప్రభుత్వ ప్రైవేట్ ఆఫీసులో కూడా వెళ్ళి కల్పించడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా దీనికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటిదంటే, ఇలాంటి కాల్స్ ప్రతిరోజు చాలామందికి వస్తున్నాయి. మీరు ఏమాత్రం భయపడవలసిన పని లేదు. దీనికి నూటికి నూరు శాతం మీరు మనీ లాండరింగ్కి పాల్పడుతున్నారు, లేదా మే మీరు మత్తు పదార్థాల రవాణా చేస్తున్నారు, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము, లేదా ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ వస్తుంది, రూమ్లో నుంచి బయటికి వస్తే అరెస్ట్ చేస్తామంటే, ఇది దీనికి నూటికి నూరు శాతం ఇది ఫేక్ కాల్ అని అని మీరు విశ్వసించవచ్చు. దానికి ఇమీడియట్గా మీరు ఆ నెంబర్ బ్లాక్ చేయండి, వన్ నైన్ త్రీ జీరోలో కంప్లైంట్ చేయండి. దానికి ఎటువంటి పరిస్థితుల్లో డబ్బులు ఇవ్వకండి.
టెలికాం నియంత్రణ సంస్థ ట్రాయ్ పేరుతో కూడా నకిలీ ఫోన్ కాల్స్ చేసి వ్యక్తిగత వివరాలు కావాలని అడుగుతూ ఉండడంతో దీనిపై ఆ సంస్థ వివరణ ఇచ్చింది. వ్యక్తిగత వివరాలు ఇవ్వకుంటే మొబైల్ నెంబర్ను డిస్కనెక్ట్ చేసేందుకు తాము ఎలాంటి ప్రక్రియను చేపట్టడం లేదని తెలిపింది. అలాంటి అధికారం తమ విభాగం తరపున ఏ సంస్థకు ఇవ్వలేదని వెల్లడించింది. తమ తరపున అలాంటి ఏ ఫోన్ కాల్ వచ్చినా మోసం జరగబోతోందని గ్రహించాలని ప్రజలను ట్రాయ్ అప్రమత్తం చేసింది. బిల్లుల చెల్లింపు, కేవైసీ వివరాలు, ఫోన్ నెంబర్ను దుర్వినియోగం చేసిన సందర్భంలో దాన్ని డిస్కనెక్ట్ చేసే అధికారం టెలికాం సర్వీస్ ప్రొవైడర్లకు మాత్రమే ఉంటుందని తెలిపింది. అందువల్ల ఇలాంటి ఫోన్ కాల్స్ పట్ల అప్రమత్తంగా ఉండాలని హితవు పలికింది. ఈ తరహా మోసపూరిత కాల్స్ గురించి W W W dot Sanchar Saathi dot gov dot in పోర్టల్లో ఫిర్యాదు చేయాలని హితవు పలికింది. ఇప్పటికే ఇలాంటి మోసాల బారిన పడితే ఒకటి తొమ్మిది మూడు సున్నా నెంబర్కు ఫోన్ చేసి రిపోర్ట్ చేయాలని సూచించింది.
Telecom Regulatory Authority of India నుంచి కాల్ చేస్తాం.
మీ నెంబర్కి అనేది కేవైసీ లేదు, సో మీరు అర్జెంట్గా కేవైసీ చేసుకోకుంటే మీ నెంబర్ ఏం బ్లాక్ అవుతుందని అర్జెన్సీ క్రియేట్ చేసేసి మీ మొబైల్ నెంబర్కి ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ క్లిక్ చేసుకొని మీ కేవైసీ అప్డేట్ చేసుకోవచ్చు అని చాలా ఫేక్ కాల్స్ అని జరుగుతున్నాయి ప్రజెంట్ డేస్లో. బట్ మీరు ఆ లింక్ అని క్లిక్ చేసా అంటే మీ ఓటీపీస్, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇలాంటి చాలా ఇన్ఫర్మేషన్స్ అనేది ఈ ఫ్రాడ్స్టర్స్ అనేది కలెక్ట్ చేస్తుంటారు. ఇలాంటి ఎన్నో డిఫరెంట్ సినారియోస్ పైన ఫేక్ కాల్స్ అని జరుగుతున్నాయి ప్రజెంట్ డేస్లో. ఇవన్నీ జరగడానికి ఒకటే రీజన్, మీ భయం. మీ భయాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని సైబర్ క్రిమినల్స్ ఇలాంటి ఫ్రాడ్స్ అని చాలా ఎక్కువ చేస్తున్నారు ప్రజెంట్ డేస్లో. ఇలాంటి ఫ్రాడ్స్ అన్ని కూడా ఒకటే మోటివ్తో స్టార్ట్ అవుతాయి, ఈజీ మనీ. ఈజీగా మనీ ఎర్న్ చేయొచ్చు అని ఫ్రాడ్స్టర్స్ అనేది ఇలాంటి వేస్ అని సెలెక్ట్ చేసుకుంటారు. ఈ ఫ్రాడ్స్టర్స్ మీకు కాల్ చేసినప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ మీకు భయాన్ని క్రియేట్ చేస్తారు. వన్స్ భయాన్ని క్రియేట్ చేసిన తర్వాత లైక్ అర్జెంట్గా యాక్షన్ తీసుకోమంటారు. లైక్ ఒక లింక్ క్లిక్ చేయడం కానీ, లేకుంటే ఒక నెంబర్కి వన్ ల్యాక్ సెండ్ చేయడం కానీ, ఇలాంటి థింగ్స్ చేస్తేనే మీ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుందని క్రియేట్ చేస్తారనమాట. సో ఎప్పుడైనా సరే మీకు అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వచ్చినప్పుడు టెన్షన్ పడకుండా అది జెన్యున్ నెంబర్ కాదని తెలుసుకోవాలి ఫస్ట్. అండ్ ఎప్పుడైనా సరే ఏదైనా అన్నోన్ నెంబర్ నుంచి మెసేజెస్ వచ్చినప్పుడు లింక్స్ కానివ్వండి, అప్లికేషన్స్ అని ఓపెన్ చేయొద్దు.
ఫేక్ ఫోన్ కాల్స్ బారిన పడకుండా ఉండాలంటే స్వీయ అప్రమత్తతే అత్యంత కీలకం. గుర్తు తెలియని నెంబర్ల నుంచి ఫోన్లు వస్తే వాటిని ఎత్తకపోవడమే ఉత్తమం. ఒకవేళ ఎత్తినా బ్యాంకు లేదా నగదు సంబంధ విషయాలు ఏమాత్రం చెప్పరాదు. ఏమాత్రం అనుమానం వచ్చినా ఫోన్ కట్ చేయాలి. అనుమానిత ఫోన్ నెంబర్లను బ్లాక్ చేయాలి. మోసాలకు పాల్పడ్డామని, కేసుల్లో ఇరుక్కున్నామని, బయటపడాలంటే డబ్బులు కావాలని బెదిరింపు ధోరణితో మాట్లాడితే భయపడకుండా అంతే ధీటుగా సమాధానమివ్వాలి. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయాలి. అయితే ఒక్కోసారి ఫేక్ కాలర్స్ను పట్టుకునే విషయంలో పోలీసులు కూడా ఏమీ చేయలేకపోతున్నారు. ఎక్కడో వేరే రాష్ట్రాలు లేదా దేశాల నుంచి ఫోన్ చేసి మోసాలకు పాల్పడుతూ ఉండడంతో వారిని అరెస్టు చేసే విషయంలో చేతులెత్తేస్తున్నారు. అందువల్ల సొంతంగా జాగ్రత్తలు తీసుకుంటేనే ఫేక్ కాల్స్ బారిన పడకుండా ఉండగలం.